ఇక్కడ అధికార పార్టీ అధికారుల వైఫల్యం అంటలేదు ఎక్కడ. వీళ్ళు అంటుంది ఏంటి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ లేకపోతే అందరూ మంత్రులు గారు అందరూ చెప్తుంది ఏంటి, ఇదిగో చంద్రబాబు నాయుడు చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఆ షార్ప్ ట్రైన్డ్ షార్ప్ షూటర్స్ పెట్టేసి మమ్మల్ని చంపేసి హత్యాయత్నం చేశారు. చూడండి, హత్యాయత్నం చేశారండి. అంటే ఒక ఇప్పుడు ఆ ఘటన ఎనిమిది దాటి ఎనిమిది ఆ టైం జరిగి ఉంటది. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నారు ఎనిమిది ఎనిమిది జరిగింది, ఫస్ట్ మేము ఆగుతాయి అనుకున్నాం, ఆ తర్వాత తొమ్మిది తర్వాత రియలైజ్ అయ్యి దాని యొక్క ఫొటోస్ రిలీజ్ చేశాం. ఈ సందర్భంగా నేను ఒకటి మీ ద్వారా మీ వీక్షకులు చెప్పదలసింది ఏంటంటే, వైసీపీ పార్టీ ట్విట్టర్ అకౌంట్ లో తొమ్మిది ముప్పై మూడు నిమిషాలకి ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది ముప్పై మూడు రాత్రి తొమ్మిది ముప్పై మూడు నిమిషాలకి వాళ్ళు చేసినటువంటి ట్వీట్ ఏంటి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై పచ్చగోండాలతో దాడి చేయించిన చంద్రబాబు, దీనికి రాష్ట్ర ప్రజలంతా మే పదమూడున సమాధానం చెప్తారు. అంటే మిగతా రాశారనుకోండి. ప్రధానంగా ఏంటి, ఘటన జరిగినటువంటి కొన్ని ఫస్ట్ ఆకతాయిలు అనుకున్నాం అంటున్నట్టు సజ్జల రామకృష్ణారెడ్డి గారు దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చేశారని నిర్ధారించేశారు. నిర్ధారించేసి మే పదమూడున ప్రజలు తీర్పిస్తారని చెప్పేసి చెప్పేశారు. అంటే ఏంటి, ఒక రాజకీయంగా వాడుకోవాలి ఈ అంశాన్ని, ఫస్ట్ ఆకతాయిలు అనుకున్న దాన్ని రాజకీయంగా వాడుకునే స్థాయికి వైసీపీ పార్టీ వచ్చేసింది. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది, ఎందుకు ఎందుకు మీరు రాజకీయంగా వాడుకున్న ఆ తర్వాత కదా తొమ్మిది ముప్పై మూడు నిమిషాల తర్వాత మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ మీద వేశారో బురద, దానికి కౌంటర్ గా తెలుగుదేశం పార్టీ కానీ లోకేష్ గారు వీళ్ళందరూ ఏమన్నారు, మీకు మీరు చేయించుకున్నారు. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేశవ్ గారు వారు ఏమన్నా, వారు విశాఖలో కత్తిదాడి జరిగినా లేకపోతే వివేకానంద హత్య జరిగినా నారాసుర రక్త చరిత్ర అంటే ముఖ్యమంత్రి గారే అధికారంలో ఉంది, యంత్రాంగం ఉంది, వ్యవస్థ ఉన్న చంద్రబాబు నాయుడు గారే అన్ని చేయించారని చెప్పి ప్రతిపక్షంలో చెప్పి, ఈ రోజు తాను స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నా సరే నారారూప రాక్షసుడి పని, నారారూప రాక్షసుడి పని అని చెప్పి హెడ్డింగ్లు పెడుతున్నారు. అక్కడేమో నారాసుర రక్త చరిత్ర అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు నారారూప రాక్షసుడు, నరరూప రాక్షసుడు అని పెడుతున్నారు. అంటే ఏంటి, అధికారంలో ఉన్నా లేకపోయినా చంపే చంద్రబాబు నాయుడు గారు అందరినీ మీరే అధికారంలో ముఖ్యమంత్రిగా ఉండి మా వల్ల కాదు, మా మా సెక్యూరిటీ ఫెయిల్యూర్, చంద్రబాబు నాయుడు అన్ని చేస్తున్నారంటే మీ యొక్క పూర్తి వైఫల్యం కదా.
అధికారులు.